ఏ మనిషి పుట్టుకతోటే దుర్మార్గుడు కాదు, వ్యసనపరుడు కాదు. కాని పరిస్థితుల ప్రభావం వల్ల అలా మారతాడు. ఆ మనిషి భావతరంగాలు మనం చూడగలిగినా, కొలవగలిగినా దాని ద్వారా మనిషి మనసులోకి తొంగి చూడొచ్చు. ఎక్స్పెరిమెంట్లో చిన్న తేడా వచ్చి టోటల్లీ పెరాలసిస్ రావచ్చు, పిచ్చెక్కిపోవచ్చు. It can even lead to death.
ఆ ప్రయోగం నా మీద చేయండి sir.
Initiate stage 2.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
ఈ కొండపై ఎవరి మీద ఈగ వాలినట్టు.